Friends, welcome back to our channel. Friends, మనకి విద్యాశాఖ నుంచి అఫీషియల్గా ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ అనే ఉద్యోగాలకి జస్ట్ ఇప్పుడే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మన ఏపీ తెలంగాణ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను, తప్పకుండా అప్లై చేసుకోండి. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఎడ్సిల్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా ఈ యొక్క ఉద్యోగాలు అయితే విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనం చూస్తే కనుక జనరల్ మేనేజర్ జాబ్స్ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తే సో ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. మన నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ చూద్దాము. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి గైస్. ఓన్లీ జెన్యూన్ అప్డేట్స్ అయితే మన ఛానల్ తరపు నుంచి మీకు అయితే ఇస్తాము. చూడండి, ఇక్కడ only Indian nationals shall apply అని చెప్పేసి ఇచ్చారు. All Indian citizens, A P and Telangana male and female candidates ఎవరైనా కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏమో ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అప్లికేషన్స్ కూడా మీరు ఆన్లైన్ విధానంలో అయితే పెట్టుకోవాలని చెప్పి క్లియర్గా జాబ్ డీటెయిల్స్లోనే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి ఈ జాబ్స్కి సంబంధించి మీరు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మాత్రమే సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ డేట్స్ చూసుకున్నట్లయితే మనకి జూలై ఇరవై నుంచి లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు పద్దెనిమిది వరకు ఆన్లైన్లో మీరైతే అప్లై చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు కెరీర్స్ అనే సెక్షన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలని చెప్పి జాబ్ డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి జాబ్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, దాంతోపాటు శాలరీస్ ఎలా ఉంటాయి అనే అంశానికి చూసుకున్నట్లయితే కనుక, సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ మనకి ఆఫీసర్ ట్రైనీ అనే జాబ్స్ ఉన్నాయి కదా, దీనికి సంబంధించి ఎనీ గ్రాడ్యుయేషన్ అని చెప్పేసి ఇచ్చి కొన్ని స్ట్రీమ్స్ ఇచ్చారు. వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. మీరు ఇంజనీరింగ్ చేసినా పర్వాలేదు, technology, management, arts, science, law, computer science, any other relevant disciplines. అంటే నార్మల్గా చెప్పాలంటే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ మీకు ఉంటే కనుక ఈ యొక్క ఆఫీసర్ ట్రైనీ అనే జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మనకి ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదని చెప్పేసి చెప్తున్నారు. సో జాబ్ డిస్క్రిప్షన్లో మీరు చేయాల్సిన వర్క్ ఏంటో క్లియర్గా ఇచ్చారనమాట. సో మీకు రిలవెంట్ స్కిల్స్ అయితే ఉంటే చాలు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా రిక్వైర్మెంట్ లేదని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పొచ్చు. మరి వీటికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే కనుక up to twenty eight years వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. డేట్ ఏమో thirty six two thousand twenty five. దాంతోపాటు రిలాక్సేషన్స్ చెప్పాను కదా, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఇంకా మనకి జనరల్ మేనేజర్ జాబ్స్ ఉన్నాయి, కానీ వాటికి సంబంధించి మీకు ఏంటంటే సో ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి, ఆఫీసర్ ట్రైనీ అనే జాబ్స్కి.
మీకు ఇక్కడ రెమ్యూనరేషన్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది గైస్. ఒకవేళ మీరు జనరల్ మేనేజర్ హోదాలో సెలెక్ట్ అయినట్లయితే మీకు స్టార్టింగ్ బేసిక్ పేనే ఎయిటీ థౌజండ్ ప్లస్ ఉంటుంది. నార్మల్గా ట్రైనీ జాబ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ అయితే ఉంటుందన్నమాట. సో ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకున్న క్యాండిడేట్స్కి సంబంధించి మీకు ఒక ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఆ యొక్క డేట్స్ అనేవి మీకు అఫీషియల్ వెబ్సైట్లో త్వరలో అయితే అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. సో దానికోసం అయితే మీరు వెయిట్ చేయాలి. దాని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకొని మీరైతే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఇంటర్వ్యూకి సంబంధించి వాళ్ళు మీకు అక్కడే మీకు మెన్షన్ చేస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. మనకి టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఆఫీసర్ ట్రైనీ అనే జాబ్స్కి అన్నీ కూడా మనకి రెగ్యులర్ బేసిస్ కింద అయితే భర్తీ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావున సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే తప్పకుండా అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి guys. Thank you so much.